చాణక్యుని జ్ఞానంపై అభిప్రాయాలు మరియు విజయ రహస్యం. చాణక్యుడు జ్ఞానం గురించి చెప్పిన వ్యాఖ్యలు మన జీవితానికి ఎంతో మార్గదర్శకం. జ్ఞానం పొందడం ద్వారా మనం వ్యక్తిగతంగా మరియు వృత్తిపరంగా విజయం సాధించవచ్చు. జ్ఞానం అంటే కేవలం పుస్తకాల్లో ఉన్న విషయాలే కాదు, అనుభవం, పరిశీలన మరియు చింతన కూడా. జ్ఞానాన్ని మనం దైనందిన జీవితంలో అన్వయించాలి. చాణక్యుడు చెప్పిన ప్రకారం జ్ఞానం మనల్ని మంచి నిర్ణయాలు తీసుకునేందుకు సహాయపడుతుంది. మంచి నిర్ణయాలు మనకు విజయం తీసుకువస్తాయి. వ్యక్తిగత జీవితంలో జ్ఞానం మనకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ఆత్మవిశ్వాసం లేకుండా మనం ఏ పనినైనా సరైన రీతిలో చేయలేము. వృత్తిపరంగా జ్ఞానం ఎప్పుడూ మనకు ముందంజలో నిలుస్తుంది. మన పనిలో నిపుణత సాధించడానికి జ్ఞానం అవసరం. చాణక్యుడు చెప్పినట్టు ఒక నాయకుడు తన పరిజ్ఞానం ద్వారా తన అనుచరులను ప్రేరేపించాలి. జ్ఞానంతో కూడిన నాయకుడు ఎప్పుడూ విజయాన్ని సాధిస్తాడు. మన జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు పరిష్కారం జ్ఞానం ద్వారా సాధ్యమవుతుంది. ప్రతి సమస్యను గమనించి దానికి సరైన పరిష్కారం కనుగొనడం జ్ఞానం. చాణక్యుడు వ్యక్తుల వ్యక్తిత్వాన్ని తీర్చే శక్తి జ్ఞానంలో ఉందని నమ్మేవాడు. మంచి వ్యక్తిత్వం ద్వారా మనం ఇతరుల మనసులను గెలుచుకోవచ్చు. జ్ఞానం మనకు సమయాన్ని సమర్థవంతంగా వాడుకోవడం నేర్పిస్తుంది. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే లక్ష్యాలను వేగంగా చేరుకోవచ్చు. జ్ఞానంతో కూడిన వ్యక్తి ఎప్పుడూ ప్రగతిపథంలో ఉంటాడు. ప్రగతిపథంలో నడిచేందుకు జ్ఞానం ఒక ముఖ్యమైన ఆయుధం. చాణక్యుడు చెప్పినట్లు జ్ఞానం మనకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ప్రశాంతత ఉన్నప్పుడు మాత్రమే మనం ఏదైనా పనిని పూర్తి శక్తితో చేయగలం. జ్ఞానం మనకు కొత్త అవకాశాలను తెరవడంలో సహాయపడుతుంది. కొత్త అవకాశాలను సద్వినియోగం చేసుకోగలిగినప్పుడు మాత్రమే మనం పెరుగుతాము. చాణక్యుడు చెప్పినట్టు జ్ఞానం మన జీవితానికి ఒక దిశానిర్దేశం చేస్తుంది. దిశానిర్దేశం లేని జీవితం ఎప్పుడూ అస్తవ్యస్తంగా ఉంటుంది. అందుకే మనం ఎప్పుడూ జ్ఞానం పొందేందుకు ప్రయత్నించాలి. జ్ఞానం మనకు విజయానికి మార్గం చూపుతుంది.